The other person also can be shown.
ఆయన కూడా కనపడి.
Little one of you go show them.
మీరు ఇటు
ఇచ్చేరా బైక్ చెప్పు, బైక్ చెప్పు.
Just keep standing.
అన్నా అశోక్ అన్న.
మేడం కొంచెం వెనక్కి జరగండి.
చేతులు.
సార్ సార్ ఉండండి ఉండండి.
ఎవరు?
చాలా అసలు నాకు
సార్ కొంచెం వెనక్కి
You're blocking.
ఎన్ని రోజులు అవుతుంది సార్ వదిలేసి.
సార్ నేను
Okay. Enough?
ప్రపంచ రక్తదాన దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి రక్తదానం అనేది మహా గొప్పదానం. రక్తదానం ఇవ్వడం వల్ల మనం ప్రజలను ఎంతోమందిని ప్రాణాలను రక్షించుకునే విధానంలో కాపాడుకోవడం జరుగుతూ ఉంది. మరి ఈ యొక్క రక్తదాన కార్యక్రమం అనేది నిరంతర కార్యక్రమము, మూడు వందల అరవై రోజులు జరుగుతూ ఉంటుంది. అయినా కూడా ప్రతి సంవత్సరం మనం ఈ రక్తదాన దినోత్సవం రోజున మేజర్గా ఎక్కువగా మనం రక్త యొక్క దానం చేసి, అంటే బాటిల్స్ కలెక్ట్ చేసి మన యొక్క బ్లడ్ బ్యాంక్లో నిల్వపరిచి పేదలకు పంచిచ్చే, పేదలకు అందించే కార్యక్రమంలో మరి ప్రభుత్వ వైద్యశాల అనేది ముందుంటుందనే విషయాన్ని తెలియజేసుకుంటూ, మరి ప్రతి ఒక్కరూ రక్తదానం ఇచ్చి ప్రాణాలు కాపాడవలసిందిగా ప్రజలను కోరడం జరుగుతూ ఉంది.
Sir చెప్పినట్టుగా మరి World Blood Donor Day, this is regarding the twenty years of celebration of voluntary blood donors. అంటే ఇరవై సంవత్సరాలుగా మరి వాలంటరీ బ్లడ్ డోనర్స్ ఇస్తున్నారు, రక్తం దానం చేస్తున్నారు. సో వారికి గుర్తింపుగా ఈరోజు స్పెషల్గా చేస్తున్నారు అనమాట ఈ దినం. సో ఇది ఒక awareness program and as well as as a mark of respect for the birthday అనమాట. ఈరోజు కార్ల్ ల్యాండ్స్టీనర్ అనే అతను ఎవరు బ్లడ్ గ్రూప్స్ కనుక్కున్నారో, ఏబిఓ బ్లడ్ గ్రూప్స్, సో ఆయన బర్త్డే అనమాట ఈరోజు. సో దానికి గుర్తింపుగా ప్లస్ డోనర్స్కి మనం వాళ్ళు ఇచ్చిన సేవకి గుర్తింపుగా ఈరోజు మరి చేస్తున్నాము. మరి మంచి రోజు. మరి ఎవరెవరు ఇవ్వగలిగితే వాలంటరీగా రక్తం దానం చేసి మరి అవసరమైన వాళ్ళకి మనం అది ఇస్తున్నాము. Thank you.
ఇంకోటి ఇవ్వండి, గుడ్డి అది అక్కడ అక్కడ సార్, మీరు అక్కడ ఇవ్వండి, అక్కడ ఇవ్వండి సార్ ఒకటి. ఈరోజు జూన్ పద్నాలుగో తారీఖున తారీఖున ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ బ్లడ్ డొనేషన్ డేగా జరుపుకుంటున్నాము. ముఖ్యంగా యావత్ యువతకి ఒక సందేశం ఇవ్వాలనుకుంటున్నాను. రక్తం దానం చేస్తే వాళ్ళ ఆరోగ్యము ఖరాబ్ అవుతుంది, లేకపోతే రక్తహీనతకి గురవుతాము అనే భావన వాళ్ళ మనసులో నుంచి తొలగించి యావత్ యువత ముందుకొచ్చి ఏదైతే ఈ రక్తం అత్యవసర పరిస్థితుల్లో ఏదైతే పేషెంట్లకు అవసరం ఉంటుందో మీరు రక్తదానం చేస్తే కానీ ఇంకొక మనిషి బతకడు. ఎందుకంటే ప్రపంచంలో అన్నీ తయారు చేయగలుగుతాము, కానీ తయారు చేయలేనిది రక్తం ఒక్కటే. దయచేసి యువత అందరూ ముందుకొచ్చి రక్తదానాన్ని వాళ్ళ జీవితకాలంలో, నేను ఇక్కడ నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి మనవించుకుంటున్నా, అట్లీస్ట్ ఒక మూడు సార్లైన రక్తదానం చేసి ప్రజలందరినీ కాపాడుకోవాల్సిన దిశగా ముందుకెళ్లాలని సూచిస్తూ మరొక్కసారి వీలైనంత వాళ్ళు, అంటే వాళ్ళు ఎవరికైతే రక్తదానం చేసే ఉద్దేశం ఉందో ఈ రోజున వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్లో రక్తదానం చేయాల్సిందిగా మనం ఉంచుకుంటున్నాం. Thank you.
ఈరోజు ప్రపంచ వాలంటరీ డొనేషన్ డే. సో అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. క్వశ్చన్ ఏంటంటే ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే రక్తం ఇస్తే మాకేదో అవుతుంది, మేము ఏదో వీక్ అయిపోతామని ఒక అపోహ మాత్రం ఉన్నది.
We celebrate that national donation.
సో అది ఒక అపోహ మాత్రమే. మనం ఎంత రక్తం ఇస్తే మన బాడీ అంత రక్తాన్ని ప్రొడక్షన్ ఉంటుంది. సేమ్ యాజ్ యూజువల్గా సేమ్ అదేవిధంగా పేషెంట్ ప్రాణం నిలుస్తుంది. సో నేను ఈ రోజు నుంచి విన్నవించేది ఏంటంటే ప్రతి ఒక్క యూత్ అట్లీస్ట్ జీవితంలో ఒకటి రెండు సార్లు ప్రతి ఒక్కరికి ఇవ్వగలే, అది ఒక మనకు తీపి గుర్తుగా ఉండిపోతుంది. Thank you very much.
నిరంతరం
Appeal ఏంటంటే వాళ్ళందరికీ అప్పీల్ ఏం చేస్తున్నానంటే ఎవరైతే ఇవ్వగలుగుతారో, ఎవరికైతే ఇచ్చే ఆలోచన ఉందో ప్రతి ఒక్కరూ ఎక్కడ క్యాంప్ అని వెయిట్ చేయకుండా ఈ బ్లడ్ బ్యాంక్ వచ్చి, గవర్నమెంట్ బ్లడ్ బ్యాంక్ వచ్చి ఇచ్చెళ్తే అది స్వచ్ఛందంగా క్లీన్గా ప్రిజర్వ్ చేసి పేదవాళ్ళకి అది అందించబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి బ్లడ్ బ్లడ్ డొనేట్ చేయగలరని మేము గవర్నమెంట్ హాస్పిటల్ తరఫున మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
నిషేధ చట్టం వల్ల narcotic drugs నార్ narcotic blood.
Thank you very much.
డోనర్ అంటే బ్లడ్ డ్రా చేస్తారు.
No, you people should wear, maintain aprons ఉండాలి,
Sir sir ఇటు చూడండి. మేడం ఎటు పైకి ఫేస్ కంప్లీట్. అందరు ఇటు చూడండి మేడం ఒకసారి.
పెళ్ళిళ్ళు అయితే ఇటు చూస్తారు మామూలుగా.
వాయిస్ ఇస్తారా?
Thank you.
voice
Thank you. ఈరోజు వరల్డ్ బ్లడ్ డొనేషన్ డే సందర్భంగా ఇక్కడ మా suryapet మెడికల్ హాస్పిటల్లో, జనరల్ హాస్పిటల్లో చాలా మందిని మోటివేట్ చేసి బ్లడ్ యొక్క ఉపయోగాలని, బ్లడ్ యొక్క ఇంపార్టెన్స్ని, పేషెంట్స్కి ఎలా విధంగా ఉపయోగపడతాయో అవన్నీ కూడా మా సూపరింటెండెంట్ గారు, మా డిఎంఎన్హెచ్ఓ గారు మోటివేషన్ తోటి చాలామంది స్టూడెంట్స్ ఈరోజు బ్లడ్ డొనేషన్, బ్లడ్ ఇవ్వడానికి వస్తున్నారు. ఇది ఆ, ఆ, ఎన్నో రోజుల క్రితం ట్వంటీ ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ అయిన బ్లడ్ డొనేషన్స్ డే. సో ఈ విధంగా సందర్భంగా ప్రతి ఒక్కళ్ళు కూడా మనం ఇచ్చిన blood within a day or two మనకి రీగెయిన్ అవుతుంది కాబట్టి, మనం ఇచ్చేది ఓన్లీ త్రీ హండ్రెడ్ ఎంఎల్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన తోటి పేషెంట్స్కి ఈ విధంగానైనా హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను.
తీసుకున్నా.